హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి మీరు ప్రజెంట్ అయితే బ్యాక్ సైడ్లో చూడొచ్చండి, తోట ఏ విధంగా మొత్తం ఫ్లవరింగ్ తోటి మెరిసిపోతూ ఉందో అండ్ ఎక్సలెంట్ గ్రోత్ మీద ఉంది. అండ్ మంచి క్లీన్ ఫ్లవరింగ్ అనేది చాలా అద్భుతంగా పడతా వస్తూ ఉంది. ఈ సమయంలో మంచి కాప్ అనేది సెట్ అవ్వడానికైతే మన తోట అయితే సిద్ధంగా ఉందండి. సో చూసుకున్నట్లయితే ఇది మన యొక్క సెకండ్ బిట్టు. సో ఎండిపోయిన చెట్టు కనబడుతుంది కదా. సో మీకు ప్రతి ఒక్క లొకేషన్ నేను చూపిస్తున్నాను. ఇది మన బిట్టు మొత్తం కూడాను. సో తోట మొత్తం ఎక్కడ చూసుకున్నా కానీ ఇదే లెవెల్లో ఉందండి. సో ఇది ప్రజెంట్ మన యొక్క సెకండ్ బిట్టు. మీరు చూడండి ఎంత క్లీన్ ఫ్లవరింగ్తో ఉందో. సో ఇలా ఉండడానికి మనం గతంలో చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అండ్ అదేవిధంగా మనం నిన్న చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకోబోయే ముందు మనల్ని ఆదరించి మనతో ఇంతవరకు నడుస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో చాలా మంచి ఆదరణ వస్తుంది. నియర్లీ ఇప్పుడు దగ్గర దగ్గర 17-18 వేల సబ్స్క్రైబర్లతోటి మన మారుతి రైతు నేస్తం ఛానల్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందండి. సో మీ ఆదరణకి ఏ మాత్రం తగ్గుముఖం కాకుండా తగిన వీడియోస్ అయితే మీకు అందించేటువంటి బాధ్యతలు అయితే నేను తీసుకుంటానండి 100%. సో ఇప్పటి నుంచి మీకు వీలైతే కనుక నాకు ఖచ్చితంగా ఇక్కడ నియర్ బై మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల విషయాలు కూడా తెలుసుకొని రైతులకు కూడా తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో చాలామంది రైతులు కూడా ఈ రేట్ల విషయం తెలుసుకోమని చెప్పేసి అయితే నాకు కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా పర్సనల్గా ఫోన్ చేసి కూడా నాకు తెలపడం అయితే జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా మీకు రేట్ల విషయంలో కూడా మార్కెట్కి వెళ్ళి కూడా వీడియోలు చేసేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తానండి. సో అదేవిధంగా ఇప్పటి వరకు మీకు అందిస్తున్నటువంటి స్ప్రేయింగ్ మనం ఆచరించేటువంటి పద్ధతులను ఆచరించి మనతో పాటు సాగుతున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో వీడియో అయితే ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ వీడియోలో మీకు ఈ విధంగా ఫ్లవరింగ్ రావడానికి, ఈ క్లీన్నెస్, ఈ క్లీన్ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వడానికి మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేశామో అండ్ ప్రజెంట్ ఈ పూతని నిలపడానికి మనం ఎటువంటి స్ప్రే అనేది చేసుకోవడం జరిగింది అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూస్తున్నటువంటి ఫ్లవరింగ్ ఏదైతే ఉందో ఈ ఫ్లవరింగ్ అంతా కూడా ఈ విధంగా రావడానికి మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా దీని యొక్క అసలు ప్రభావం ఈ విధంగా రావడానికి అసలైన కారణం కనుక చూసుకున్నట్లయితే Vishwa 3G plus Shinwa and expert combination అది. So Vishwa 3G plus Shinwa plus expert combination, ఈ కాంబినేషన్లో కొట్టాను, చాలా అద్భుతంగా వచ్చింది. సో ప్రజెంట్ ఉన్నటువంటి ప్రైజ్కి ఈ తోట ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఎక్సలెంట్గా స్ప్రేయింగ్ చేయాలని అయితే ఉంది. కానీ ఈ యొక్క ప్రైజెస్ చూస్తూ ఉంటే ఈ తోటల పైన స్ప్రే చెయ్యాలా వద్దా అన్న అంశం వస్తుంది. కానీ మనం విడిచిపెట్టినట్లయితే ఇది లేత తోట, దీని మీద పెద్దగా కాపు అనేది రాలేదు. ఆ కాపు రాని కారణంగా మనం ఈ విధంగా విడిచిపెట్టామనుకోండి, సో మనం నష్టపోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పట్టు విడవకుండా మనమైతే స్ప్రే చేస్తున్నామండి. సో మిమ్మల్ని స్ప్రే చేసుకోమని అయితే నేను చెప్పను. సో ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి రేట్లకి దారుణంగా ఈ విధంగా నేను కొడుతున్నటువంటి కాంబినేషన్లో 3000 రూపాయలు పెట్టి కొట్టారంటే దానికి తగిన ఫలితం అనేది వస్తుందా రాదా అన్న అంశం గురించి చూసుకున్నట్లే ఒక ఆలోచనాత్మకంగానే ఉంటుంది. సో కాబట్టి నేను ప్రజెంట్ చేసినటువంటి స్ప్రేయింగ్ అయితే మీకు తెలుపుతున్నాను. సో ఇప్పుడు కాకుండా మీకు గతంలో అంటే మీ ఫ్యూచర్లో కూడా మీకు నెక్స్ట్ ఇయర్లో కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందన్న అంశంతో ఈ యొక్క వీడియోని అయితే మీకు తెలుపుతున్నాను. ప్రజెంట్ మీ తోటలు కనుక లైన్లో ఉంటే, అంటే ఈ విధంగా గ్రోత్లో ఉంటే కనుక కొట్టుకోండి. అదేవిధంగా అదే కానీ మొత్తం వాడిపోయి ఉన్న తర్వాత పూర్తిగా ఆగిపోయిన తోటలపైన మళ్ళీ గ్రోతింగ్ స్టార్టింగ్ చేయించుకొని మళ్ళీ కాపు తెప్పియాలంటే ఆ సమయం అయితే ప్రజెంట్ అయితే లేదండి. సో కాబట్టి ఉన్నటువంటి గ్రోత్ ఉన్నటువంటి తోటలపైతే ఇది అంటే స్టార్టింగ్ ఆల్రెడీ తోట అనేది ఒక లైన్లో ఉంటే దాని మీద అయితే ఇది కొట్టుకోండి. మీకు ఇప్పుడు ఈ సమయంలో మంచి దిగుబడిని అయితే ఖచ్చితంగా అందిస్తుంది. సో విశ్వా3G plus Shinwa and expert ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టాము. దాని తరువాత 6 రోజులకి మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ మళ్ళీ చూసుకున్నట్టయితే ఎలక్టో ప్లస్ సీజ్మైట్, దానికి కాంబినేషన్గా మళ్ళీ ఎక్స్పర్ట్ యాడ్ చేయడం జరిగింది. అండ్ 13-0-45 కూడా యాడ్ చేయడం జరిగింది. సో 13-0-45, ఎక్స్పర్ట్, సీజ్మైట్, ఎలక్టో ఈ మూడింటి కాంబినేషన్లో మళ్ళీ స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఎప్పుడు విశ్వా3G plus Shinwa plus expert కొట్టేసిన 6 రోజుల తర్వాత సీజ్మైట్ ప్లస్ ఎలక్టో అదేవిధంగా ఎక్స్పర్ట్ దాంతోపాటు 13-0-45 అనేది కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇవాళ నేను నిలబడి 6th day 7th day, so ఈరోజు 7వ రోజు నేనైతే ప్రజెంట్ నిలబడినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇది 7వ రోజు. సో 7వ రోజు తోట అయితే క్లీన్ ఫ్లవరింగ్ అండ్ క్లీన్నెస్గా ఇంకా చాలా క్లీన్నెస్గా వచ్చింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో చాలా అద్భుతంగా క్లీన్ అనేది రావడం జరిగింది. మాడిపోతున్నటువంటి తోటల పైన కూడా మళ్ళీ క్లీన్ అంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ పాత ఎగురు ఏదైతే ఉందో ఈ పాత ఎగురు చూడండి మాడిపోయింది పాత ఆకు. ఇక్కడ చూడండి కొత్త ఎగురు ఏ విధంగా వస్తుందో సన్నగా వస్తుంది, చాలా అద్భుతంగా వస్తుంది. సో ఇక్కడ డిఫరెన్స్ అనేది మీరు చూడొచ్చు. సో ఈ విధంగా క్లీన్నెస్గా వస్తూ ఉంది ఇప్పుడు గ్రోత్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. సో మీకు చెప్పాను కదండి, అంటే సంక్రాంతి తరువాత మనము ఖచ్చితంగా ఒక మంచి కాపు పట్టించుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది మనకు. సో కాబట్టి ఈ సమయం కోసం నేను ఇప్పటికైతే ఎదురు చూశాను. సో ఆ సమయానికి తగ్గట్టుగా మనం ఎదురు చూసిన దానికి తగ్గట్టుగా ఫలితం అయితే ప్రజెంట్ వస్తుంది. ఈ ఫ్లవరింగ్ మనకు ఆగినట్లయితే ఒక 15 క్వింటాల మిర్చి ఆటోమేటిక్గా మన తోట పైన ఆగినట్టు అనేసి నేనైతే క్లియర్ కట్గా అనుకుంటాను. సో అద్భుతంగా ఆల్రెడీ ఒక మనకు దగ్గర దగ్గర ఒక 20 క్వింటాల మిర్చి అయితే మనకు తోట మీద ఉంది. అండ్ ఇంకొక 15 క్వింటాల పడ్డది అనుకోండి, 35 క్వింటాలకు వెళ్ళిపోయినట్టే. సో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకొంచెం తగిలిందంటే ఈజీగా 40 క్వింటాలకైతే వెళ్తాము. ఎకరం 10 గుంటల ఇది మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే ఎకరం 10 గుంటలు. సో ఒక 40 క్వింటాలకు వెళ్తాము, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ఈ విధంగా అయితే ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈరోజు మనం నిలబడినటువంటి టైం కనుక చూసుకున్నట్లయితే 7వ రోజు ఎలక్ట్రో ప్లస్ సీజ్మైట్ దానికి ఎక్స్పర్ట్ కాంబినేషన్ కొట్టింది. సో నిన్న నేను ఒక స్ప్రే అయితే చేసుకోవడం జరిగింది. సో ఆ స్ప్రే కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ మనము ట్రైజర్ ప్లస్ దానికి కాంబినేషన్గా ఆక్సాలిక్ లేదా మనకు అపాచీ అంటాం మనము యూపీఎల్ కంపెనీలో అపాచీ టెక్నికల్ లేదా ఆక్సాలిక్ స్వాల్ కంపెనీలో ఆక్సాలిక్ ట్రైజర్ ప్లస్ ఈ యొక్క అపాచీ ప్లస్ దానికి కాంబినేషన్గా ఫ్లవర్ బూస్టింగ్ అనేది ఒకటి బోరాన్ ప్లస్ అదేవిధంగా చమత్కార్ అనేది మన గరుడా కంపెనీ వల్ల చమత్కార్ అనేది యాడ్ చేసి మనమైతే స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. సో ట్రైజర్ ప్లస్ ఆక్సాలిక్ లేదా అపాచీ అంటాం. నేనైతే అపాచీ కొట్టాను. ఆక్సాలిక్ అపాచీ రెండిట్లో ఏది కొట్టినా పర్లేదు, రెండు ఒకటే టెక్నికల్. దానికి ఫ్లవర్ బూస్టింగ్ కింద బోరానో ప్లస్ 13045 ప్లస్ దానికి కాంబినేషన్గా ఈ యొక్క చమత్కారం అనేది కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ ఫ్లవరింగ్ ఇదే కంటిన్యూస్ తోటి ఇంకొంచెం ఫ్లవరింగ్ ఇంప్రూవ్గా రావడానికి మనమైతే దోహదపడుతుందన్న ఉద్దేశంతో ఈ కాంబినేషన్లో అయితే కొట్టడం జరిగింది. సో ప్రజెంట్ మీకు తోట కనుక చూసుకుని కూడా ఈ విధంగా ఉందండి. చూడండి మీరు ఏ విధంగా ఉందో. సో చూడండి కాప్ అనేది కూడా ఎలా దిగుతా వస్తూ ఉందో మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీకు నేను చూపిస్తాను చూడండి, క్లియర్గా చూడండి. సో కాప్ అంతా కూడా ఎలా దిగుతా వస్తూ ఉందో చూడండి. సో మొత్తం పూతంతా కూడా పిందెలా మారుతూ ఉంది. తోట మొత్తం కూడా ఒకే రీతిలో ఉందండి. మంచి ఫ్లవరింగ్, ఎక్సలెంట్ ఫ్లవరింగ్ మీద ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఫ్లవరింగ్ మీద అయితే ఉంది. సో ఈ విధంగా తోట రావడానికి నేనైతే చాలా ఎదురుచూపు చూశాను. సో ఎందుకంటే జనవరి తర్వాతనే తోట అసలు విడిచిపెట్టే పరిస్థితికి అయితే కనబడ్డది. సో కానీ పట్టు విడవకుండా దానికి తగిన స్ప్రేయింగ్ చేసుకొని ఈ దశకైతే తీసుకురావడం జరిగింది. సో దీనిపైన ఈ కాపుని ఈ పూతని కనుక మనం ఒకసారి నిలుపుకున్నట్లయితే ఒక 15 నుంచి 20 క్వింటాల మిర్చి ఎటు తగ్గుముఖం కాకుండా అయితే మనకు ఖచ్చితంగా నిలిచేటువంటి అవకాశం ఉందని అయితే నేనైతే భావిస్తున్నానండి. సో మీ కామెంట్స్ కూడా మీరు మీ కామెంట్ రూపంలో తెలపండి. సో ప్రజెంట్ మనం చేసుకున్నటువంటి లాస్ట్ 3 స్ప్రేయింగ్స్ ఇప్పటికి చూసుకున్నట్లయితే విశ్వా3G ప్లస్ షైన్వా ప్లస్ దానికి కాంబినేషన్గా ఎక్స్పర్ట్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇది మెయిన్ రీజన్ ఈ ఫ్లవరింగ్ రావడానికి అని నా ఒపీనియన్ అండి. సో మీ ఒపీనియన్ కూడా మీరు తెలుపుకోవచ్చు. సో నాకు ముఖ్య కారణం ఏది అయినా ఉంది అంటే విశ్వా3G ప్లస్ షైన్వా వలన ఈ పూత వచ్చిందని అయితే నాకు ముఖ్య కారణంగా నాకైతే అనిపిస్తుంది. దాని తర్వాత ఎలక్టో ప్లస్ సీజ్మైటు ప్లస్ దానికి కాంబినేషన్గా ఎక్స్పర్ట్ ప్లస్ 13045 అనేది కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో నిన్న ఏదైతే ఉందో నిన్న, సో మనం నిన్న స్ప్రే చేసుకున్నటువంటి స్ప్రే కనుక చూసుకున్నట్లయితే సో ట్రైజర్ ప్లస్ అపాచి దానికి కాంబినేషన్గా చమత్కార్ ప్లస్ బోరాన్ అదేవిధంగా 13045 అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఇక్కడ నేను 13045 అండ్ ఈ యొక్క ఎక్స్పర్ట్ నైట్రోబెంజిన్ కామన్గా స్ప్రే చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. సో ఇలా స్ప్రే చేయడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే ఈ దశలో మనకు పూత ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావాలి. అది కేవలం పొటాషియం నైట్రేట్ ఉన్నట్లయితేనే సాధ్యమవుతుంది, లేకపోతే ఈ యొక్క నైట్రోబెంజిన్ ఉండడం వల్ల అయినా సాధ్యమవుతుంది. రెండోది కనుక చూసుకున్నట్లయితే కాయ సాగాలి. ఏదైతే ఇప్పుడు ఈ పిందెలు ఏదైతే పడతా ఉందో ఈ పిందెలు పడుతున్నటువంటి పిందెలు సాగడానికి మనము ఖచ్చితంగా చెప్తున్నాను ఈ యొక్క పొటాషియం నైట్రేట్ అనేది 100% పొటాషియం అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ దానికి ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ ఎక్స్పర్ట్ నైట్రోబెంజిన్ అనేది కూడా కాయ అనేది మంచి సైజ్ అనేది రావడానికి, కాయ ఊరడానికి కూడా ఈ యొక్క నైట్రోబెంజిన్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్స్ అనేవి నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ బోరాన్ అనేది ఒక కంటెంట్ యూజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు బోరాన్ అనేది ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల తోటలో అంటే ఈ యొక్క మనకు తోటలో ఉన్నటువంటి పూర్తి వేడిని బయటికి తీసి ఫ్లవరింగ్ అంతా కూడా బయటికి రావడానికి దోహదపడుతుందని బోరాన్ అయితే ఒకసారి స్ప్రే చేయడం జరిగిందండి. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం 100% ఇచ్చుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతోటి మీ ముందుకైతే ఖచ్చితంగా వస్తాను. Thank you friends, thank you so much for watching.